రాష్ట్రంలో అలజడి సృష్టిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ, కులాల మధ్యలో చిచ్చు పెడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. గతంలో దాదాపుగా ఒక 50-20 సంవత్సరాల కిందట స్వర్గీయ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మేమందరం లంబాడి వాళ్ళము, మాకు ఎస్టీ జాబితాలో కలపాలని చెప్పి ఆ రోజు మా ఆనాటి పెద్దలు వాళ్ళు ఉద్యమాలు చేసి మా ఎస్టీ జాబితాలో కలపడం జరిగింది. అవన్నీ కూడా చట్టరీత్యంగా జరిపినప్పటికీ కూడా మేము ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కూడా ఆనాడు ఇందిరాగాంధీ కూడా మా పేద వర్గానికి ముందుకు తీసుకోవాలని ప్రయత్నం చేసినప్పటికీ కూడా అన్ని రకాల ఆదుకోకపోయినప్పటికీ కూడా ఆర్థికంగా విద్యాపరంగా అంతా వెనకబడ్డా కూడా మేము చాలా వెనకబడ్డాం. అయినా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మేము తెలంగాణ రాష్ట్రం రాకముందు కూడా మా తాండలో మా రాజ్యం కావాలి అని చెప్పి ఉద్యమం లంబాడి హక్కుల పోరాట సమితి ద్వారా మేమందరం కూడా పోరాటం చేసిన తర్వాత కూడా ఆనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాజశేఖర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా మా గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయలే. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన లంబాడి వాళ్ళము బాగుపడతాము, మన బతుకులు బాగుపడతాయని చెప్పి తెలంగాణ ఉద్యమంలో ఎక్కువ శాతం మేము గిరిజన లంబాడి వాళ్ళు పాల్గొనడం జరిగింది. దాని తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ అయిన తర్వాత మా తండలో మా రాజ్యం అనే నినాదం అయితే మీరు ఎప్పుడైతే కోరినారో కాబట్టి మీ అన్ని గ్రామ పంచాయతీలు మీ తాండాలో ఉన్నటువంటి 500 జనాభా 250 జనాభా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలన్నీ కూడా నేను చేస్తానని చెప్పి వారు చేయడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో చాలా గ్రామ పంచాయతీలు మా లంబాడి గ్రామ పంచాయతీలు ఏర్పడిన తర్వాత ఈరోజు మా గ్రామాలు అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి, మా తాండాలు అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మేము ఏదైతే ఆనాడు పెళ్లి చేయని దుస్థితిలో మేము ఆడపిల్లలను అమ్ముతూ ఉంటే ఆనాడు మన ముఖ్యమంత్రి కేసీఆర్ ఎంపీగా ఉన్నప్పుడు ఒక గిరిజనుల తాండలో పండుకున్నప్పుడు మీరు ఎందుకు అమ్ముకుంటున్నారని మా లంబాడి వాళ్ళు అడిగితే, అయ్యా మేము వరకట్నం ఇవ్వడానికి మాకు శాతనైతే లేదు, పెళ్లి చేయాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పి ఆ రోజు మా గిరిజనులు వారు చెప్పిన తర్వాత వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కళ్యాణ లక్ష్మి అనే పథకము మా లంబాడి జాతుల ద్వారానే వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఎన్నో రకాలుగా ఎలా కళ్యాణ లక్ష్మి అయినా సరే, రైతు బంధు అయినా సరే, రైతు బంధు అంటే మ్యాక్సిమంగా మా లంబాడి దాంట్లో ప్రతి ఒక్కరికి ఎకరా, 2 ఎకరాలు, 3 ఎకరాలు పొలాలు ఉన్నటువంటి వాళ్ళం మేము ప్రతి రైతు బంధు ద్వారా ఈరోజు మేము లబ్ధి పొందినాం. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో పథకాలు ఈరోజు డబుల్ బెడ్రూమ్లు కానీ అన్ని రకాల్లో మేము గిరిజనులకు బాగుపడతా ఉంటే ఆనాడు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మా లంబాడీలో కలిపినటువంటి కాంగ్రెస్ పార్టీని ఈనాడు దొడ్డిదారిన వచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారికి సన్నిహితురాలైనటువంటి సీతక్క గారు, వాళ్ళంతా ఒకటే ప్లాన్ చేసి ఈ లంబాడి వాళ్ళు ఎదుగుతున్నారు, రేపు రాబోయే రోజుల్లో ఈ లంబాడి వాళ్ళు ఎదిగితే మాకు భవిష్యత్తులో దెబ్బ ఉంటుంది అనే ఒక ఆలోచనతోటే ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలు కానీ ఈ గోండు జాతి వాళ్ళను ఉసగొల్పి ఈరోజు మా లంబాడి జాతులకి వెళ్ళి తీయాలనే ఒక కుట్ర ఈరోజు కాంగ్రెస్ పార్టీ కానీ, రేవంత్ రెడ్డి కానీ, వారి క్యాబినెట్ కానీ డిసైడ్ చేస్తున్నటువంటి వాస్తవం అని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు కాదు మేము కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మోసం చేస్తలేము అని మీరు నిజంగా అనుకుంటే మీ మంత్రి గారు ఈరోజు ఢిల్లీలో పోయి ఎందుకు నేను గోండు జాతి వాళ్ళకు సపోర్ట్ చేస్తానని ఎందుకు మాట్లాడతారు? ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో ఒక మాట్లాడితే అది మేము ఒప్పుకుంటాం. కానీ క్యాబినెట్ ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు మీ క్యాబినెట్లో ఒక వ్యక్తి మాట్లాడుతున్నట్టే రాష్ట్ర ప్రభుత్వం మొత్తము ఈ కాంగ్రెస్ పార్టీ మీకు సపోర్ట్ చేస్తున్నటువంటి విషయాన్ని ఈరోజు మేము ప్రజలందరూ గమనిస్తున్న మాట ఈరోజు మేము పత్రిక ద్వారా కానీ మీడియా ద్వారా కానీ తెలియజేస్తూ ఉన్నాం. కానీ ఈరోజు మా లంబాడి వాళ్ళను కూడా మోసం చేసినటువంటి ఈ కాంగ్రెస్ పార్టీని ఈరోజు బుద్ధి చెప్పాలంటే మొన్న ఎన్నికల్లో బూటకు వాగ్దానాలు చెప్పినాం, రకరకాల అబద్ధాలు చెప్పినాం. కాంగ్రెస్ పార్టీని దాదాపుగా 40 ఎమ్మెల్యే ఎన్నికల్లో మా లంబాడి ఓట్లతో ఈరోజు గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు మేము ఆ రోజు మాయమాటలు చెప్పి గెలిపించినందుకు ఈరోజు మాకు మీరు వాత పెడుతున్నటువంటి విషయాన్ని మీరు ఈరోజు మర్చిపోతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు మీకు మా లంబాడి వాళ్ళు ఆ రోజు సపోర్ట్ చేసినందుకైనా మాకు ఈ బుద్ధి మీరు మాకు ఈ విధంగా మాకు చెప్పడం జరుగుతుంది అనేది కూడా ఈ పత్రిక ద్వారా మీకు కానీ మీడియా ద్వారా తెలుస్తూ ఉన్నాం. రేపు ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి మొత్తం లంబాడి సోదరులందరికీ కూడా మనీ చేస్తూ ఉన్నా, వనపర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి లంబాడి సోదరులందరికీ మనీ చేస్తూ ఉన్నా, మీరు ఏ పార్టీలో ఉన్నా సరే, కాంగ్రెస్ పార్టీ అయినా సరే, బీజేపీ పార్టీ అయినా సరే, కమ్యూనిస్ట్ అయినా సరే, ఏ పార్టీ అయినా సరే, రేపు మేము 26వ తారీఖు నాడు మేము తలపెట్టినటువంటి లంబాడా బేరీని మీరందరూ కూడా విజయవంతం చేయడానికి రావాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీని కానీ బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం మనకు ఉంది. ఎందుకంటే మనం అందరం కూడా మేలుకొని మనం ఐక్యత లేకపోతే రేపు రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వమే మనకు బీసీలకు రిజర్వేషన్ చేస్తామని చెప్పి మోసం చేసుకుంటా కాలయాపన చేస్తున్నటువంటి ఈ ముఖ్యమంత్రి మరి మన లంబాడి గొండు జాతుల మధ్యలో తాకట్టు పెడుతున్నటువంటి ఈ ముఖ్యమంత్రిని బుద్ధి చెప్పాలంటే రేపు వారికి మనం వాత పెట్టాలి, కాంగ్రెస్ పార్టీని మనం బొంద పెట్టాలి. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ తరపుకెళ్ళి మన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి గారు మేమందరం కూడా పెద్ద మనుషులు అడిగినాం, సార్ మాకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీలో మాకు న్యాయంగా జరుగుతుంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మాకు అన్యాయం జరుగుతుంది, ఈ పార్టీ ద్వారా మీకు మాకు మద్దతు కావాలి ఖచ్చితంగానే మేము అంటే వారు ఒకటే అన్నారు, అయ్యా కాంగ్రెస్ పార్టీ మీకు మోసం చేస్తుంది కాబట్టి మీ కాంగ్రెస్ పార్టీ మీకు ఏదో విధంగా మీ లంబాడికి వెళ్ళి తీసేయాలని చెప్పి చేస్తుంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ మీకు ఎప్పుడు కూడా సపోర్ట్ ఉంటుంది, మేమందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ మేము ఎన్నట్టు ఉంటుందని చెప్పి నేను ఖచ్చితంగా మీరు పెట్టిన మీటింగు నేను వచ్చి ఈ వివరాలు నేను మాట్లాడతానని చెప్పి మాజీ మంత్రి గారు చెప్పడం జరిగింది. ఇంకెవరైనా సరే బీజేపీ వాళ్ళైనా సరే, ఎవరైనా సరే, కమ్యూనిస్ట్ వాళ్ళైనా సరే, మా లంబాడి జాతికి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరైనా సరే రేపు ఈ 26 తారీఖు నాడు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఈ మీడియా ద్వారా కానీ మీకు తెలియజేస్తా ఉన్నాను. రేపు నాడు పార్టీల అతీతంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నట్టు మోసపూరితంగా కానీ బీజేపీ వాళ్ళు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. రేపు రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలు వచ్చినా ఏదొచ్చినా కూడా మనము ఈ కాంగ్రెస్ పార్టీని బొంద పెట్టాల్సిన అవసరం ఉంది. మనము మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లోనే ఓటేస్తేనే మనకి ఇంత అవస్థలు పెడతా ఉన్నారు. రేపు మనకు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి ఎవరో సర్పంచో, ఎంపీటీసో, ఏవో ఎంపీపో, జడ్పీటీసీ గెలిస్తే వాళ్ళు అక్కడనే సపోర్ట్ చేస్తారు. కాబట్టి రేపు ప్రతిపక్షమైనటువంటి